ప్రభుత్వం తొమ్మిది నెలలు అయిందిగా,
ఏం బాగాలేదు, రావాల్సినవి రావట్లేదు, ఉన్న రేట్లు పెంచేస్తున్నారు అన్నీ మొత్తం.
తగ్గించామంటున్నారుగా,
ఏంటి తగ్గించింది? అన్నీ పెరిగినాయిగా, పెరిగినాయిగానా దేని తగ్గించినా చెప్పు?
కరెంటు బిల్లు తగ్గించారంటగా.
కరెంటు బిల్లు పెరిగిపోయింది, రూపాయిన్నర పెంచేశాడు చెప్పు.
కరెంటు బిల్లు మేము వచ్చాం తగ్గించారు, జగన్మోహన్ రెడ్డి బాధుడే బాధుడు అన్న.
ఎవరు ఈయన ఈయనే పెంచేశాడు మొత్తం. మాకు ప్రతి నెల ఏడు వందలు ఆరు వందలు వచ్చేది పన్నెండు వందలు పదమూడు వందలు వస్తుంది చెప్పు. అన్నీ ఇప్పుడు బియ్యం పెరిగినాయి, నూనె పెరిగింది, నూనె ఉల్లిపాయలు ఇంతవరకు తగ్గినాయా? ఒక నెల రెండు నెలలు ఇప్పుడు ఇప్పుడు తగ్గలే. అది ఎవరికి ఏం రావట్లే, అన్నీ ఉన్నాయి మనకాడ దోచుకోవడమే కానీ వాళ్ళు పెట్టేది ఏమి ఉండదు.
తల్లికి వందనం వస్తుందా? chandrababu naidu గారు నిన్న కామెంట్స్ చేశారు, ycp కార్యకర్తలకు కానీ మిగతా వాళ్ళకి కానీ అదే వాళ్ళకి ఏమన్నా ఇస్తే పాముకి పాలు పోసి విషం విషం విషపూరితంగా చేసినట్టే అని చెప్పి.
ఏంటి
అంటే మా మిగతా ప్రజలకు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
వీళ్ళు ఉన్న ఎవరికి వాళ్ళు దోచుకోవడమే, వాళ్ళు దొబ్బుకోవడమే సరిపోద్ది, మిగతా వాళ్ళకి ఏం రూపాయి పెట్టేది లేదు. పిల్లలకి అమ్మఒడి వచ్చిందా? పిల్లలకి ఏమైనా వచ్చినాయా? ఫీజు రీయింబర్స్ వచ్చినాయా? పిల్లల స్కూల్ ఎలా ఉంది? ఉన్న ఫుడ్ బాగలేదు. అంతే, మన మన మీద దొబ్బుకోవడమే అంతే, ఎవరేం బాగా చేసేది లేదు.
గతంలో ఎలా ఉండేది?
గతంలో బాగుండేది, ఏదో ఒక రూపంలో వచ్చేది. ఇప్పుడు వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేవు, సరిగా లేవు అసలుకి. మామూలుగా వ్యాపారాలు ఏమున్నాయి? రొటేషన్ ఉంటే కదా వచ్చేది. జీవనానికే బతకడం కష్టం అయిపోతుంది కదా, బతకడమే కష్టం అయిపోతుంది ఇప్పుడు. జనాలు పనులు లేవు, ఏం లేవు చెప్పు.
మేము వచ్చాక పనులు బాగా ఉన్నాయి, ఇసుక దొరుకుతుంది అది.
వాళ్ళ పనులు బాగున్నాయి, మన పనులు లేవు. వాళ్ళ పనులు ఉన్నాయి, ఏం ఏసీలలో కూర్చుంటారు, అంతా చేసుకుంటారు అంతా. వాళ్ళకేముంది, ప్రజలలో కదా బతికే, బ ప్రజలలో ఒకసారి వచ్చి పని చేసి చూసుకోమని సరిపోద్ది. ప్రజలుగా కష్టపడేది, వాళ్ళకేం హాయిగా ఊగుతుంటారుగా ఏసీలలో, మనమేగా కష్టపడేది.